Audio Jungle.
నలభై మూడు మంది మా మిత్రులు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వాళ్ళ కుటుంబాలకు యాభై లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, ఆ కుటుంబంలో ఉన్న ఒకరికి అర్హులైన వారికి ప్రభుత్వ ఉద్యోగం ఒకటి కల్పించాలని కోరుతున్నాము. ముఖ్యంగా ఏంటంటే దేశం మొత్తము ఇప్పుడు తెలంగాణ చూస్తుంది. ఒకే ఒక కారణము మన పంచాయతీలు. ఇప్పుడు రాష్ట్ర దేశవ్యాప్తంగా చూస్తే మాత్రము ఇప్పుడు రీసెంట్గా ప్రకటించిన అవార్డులో మనం మొత్తము ఇప్పటి వరకు గత మూడు సంవత్సరాలు ఇప్పటి వరకు తొంభై మూడు వరకు అవార్డులు మన రాష్ట్రానికి రావడం జరిగింది. దీని ముఖ్య కారణం ఏంటంటే పంచాయతీరాజ్ వ్యవస్థ. ఆ వ్యవస్థలో పాటు మేము భాగమైనందుకు మేము కూడా సంతోషంగా ఉన్నాం. ఇంకా మాకు రెగ్యులర్ చేస్తూ మాకు సీనియర్ చేస్తే మేము ఇంకా మరెన్నో అవార్డులు మేము కృషి చేస్తూ పంచాయతీలను మహాత్మా గాంధీ చెప్పినట్టుగా దేశానికి పట్టుకొమ్మలు పంచాయతీలు. ఆ పంచాయతీలు సీఎం గారి దృష్టి మేరకు మేము ఇంకా బాగా పనిచేస్తామని కోరడం జరుగుతుంది. Thank you. జై హింద్.
కారణం మేము రా ఎగ్జామ్ రాసి వచ్చినాం, అందులో నెగిటివ్ మార్క్స్తో వచ్చినాం. కానీ ఆ రోజు మాత్రం మేము బాండ్ రాసిన బాండ్లో కేవలం మూడు సంవత్సరాల ప్రొబేషనరీ పీరియడ్ మాత్రమే ఉండే. కానీ అసెంబ్లీ సాక్షిగా సీఎం కేసీఆర్ గారు ఆ మూడు సంవత్సరాలను కాస్త ఇంకో సంవత్సరం ఎక్స్టెండ్ చేస్తూ జియో నెంబర్ ఇరవై ఆరును తీసుకురావడం జరిగింది. అయినా కూడా ఆ జియో నెంబర్ని మేము వ్యతిరేకించకుండా సీఎం గారు ఇచ్చినటువంటి ఆదేశాలను శిరసావహించి ఆయన యొక్క ఆదేశాల ప్రకారం ఆ సంవత్సరం కూడా మేము పూర్తి చేసుకొని రాష్ట్ర జాతీయ స్థాయిలో మొత్తం అవార్డులలో ముప్పై నలభై శాతం జాతీయ స్థాయి అవార్డులు కేవలం తెలంగాణ రాష్ట్రానికి వచ్చే విధంగా కష్టపడి ఈరోజు రాష్ట్రాన్ని దేశం మొత్తంలో ఉన్నత స్థాయిలో నిలపడానికి కారణం పంచాయతీ కార్య జూనియర్ పంచాయతీ కార్యదర్శులమైన మేము. అలాంటి మమ్మల్ని నాలుగు సంవత్సరాలు పూర్తి పూర్తి అయిపోయిన వెంటనే మాకు ఏదో ఒక రకమైనటువంటి హామీ రూపంలో కానీ లేదా జీవో రూపంలో కానీ ఏదో ఒక రూపంలో మాకు ఒక భరోసా కల్పించి ఉంటే మేము ఈరోజు రోడ్లపైకి వచ్చేవాళ్ళం కాదు, ఈ సమ్మె చేసేవాళ్ళం కూడా కాదు. అయినా మేము సమ్మె చేస్తున్నాం కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయట్లేదు, సానుకూలంగానే ఉన్నాము. ఎలాంటి వ్యతిరేక కార్యక్రమాలను చేపట్టట్లేదు, గవర్నమెంట్కు అనుకూలంగానే జస్ట్ మా నిరసనను మాత్రమే తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం మా యొక్క బాధను అర్థం చేసుకొని, మా యొక్క ఆవేదనను అర్థం చేసుకొని ఈ నాలుగు సంవత్సరాల ప్రొఫెషనరీ కాలాన్ని కూడా సర్వీస్ కాలంగా గుర్తిస్తూ సీనియర్ పే స్కేల్ని మాకు కల్పించి మాకు పర్మ రెగ్యులరైజేషన్ చేస్తూ ఓపీఎస్లను మరియు జేపీఎస్లను ఒకే థాట్ ఒకేసారి ఒకే జియో నెంబర్ కింద తీసుకొచ్చి మమ్మల్ని పర్మనెంట్ చేసి మా యొక్క హక్కులను మాకు కల్పిస్తుందని కోరుతూ.
ఫోర్ ఇయర్స్ అన్నతో ఆ ఫోర్ ఇయర్స్ కూడా కంప్లీట్ అయింది. మొదటగా అయితే త్రీ ఇయర్స్ అన్నది, తర్వాత ఒక సంవత్సర కాలాన్ని పొడిగించింది. ఆ సంవత్సరం కూడా గడిచిపోయింది, నాలుగు సంవత్సరాలు అయింది. ఆ తర్వాత ఏప్రిల్ లెవెన్త్ వరకే అయిపోయింది ఫో నాలుగు సంవత్సరాల కాలము. ట్వెల్త్ రోజు మాకు ఏదన్నా మీకు మీ రెగ్యులరైజ్ చేస్తున్నామని ఏదన్నా ఒకటి మాకు ప్రభుత్వము చెప్పినంటే మేము ఈ విధంగా మా పనులన్నీ వదులుకొని సమ్మెలో కూర్చుండే వాళ్ళము కాదు. ఈరోజు మాకు ప్రభుత్వము మా న్యాయపరమైన డిమాండ్ని మాకు తొందరలోనే కలిగించాలని కోరుకుంటున్నాను సార్.